హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. పుదీనా చట్నీ అనగానే చాలామందికి పుదీనా ఫ్లేవర్ అంటే తినరు కదా. ఈ విధంగా అయితే పచ్చడి ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా అయితే ఉంటుంది. మిస్ అవ్వకుండా అయితే చివరి వరకు వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి అయితే తినండి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడెప్పుడు చేసుకోవాలి అనిపించేంతగా అయితే టేస్ట్ ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక చిన్న కట్ట అయితే పుదీనా అని తీసుకున్నాను. దీన్నైతే ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా అయితే నీట్గా అయితే ఒలిచిపెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒలుచుకున్న తర్వాత మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయ్యేంత వరకు ఉండాలి. తర్వాత ఇందులో నేను తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ స్పూను శనగపప్పు, అలానే పావు స్పూన్ దాకా మెంతులు, అలానే హాఫ్ స్పూను మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ మనము ఈ పప్పులన్నింటినీ ఎంత బాగా వేయించుకుంటే అంత కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవి వేయిస్తున్నప్పుడైతే స్మెల్ అనేది భలేగా ఉంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చి రెండు వేసేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టయితే అడ్జస్ట్ చేసుకోండి. కాకపోతే ఇంకా పచ్చడి అనగానే కాస్త స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఈ విధంగా పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత మొత్తం అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోనే మనం ఒలిచి పెట్టుకున్న పుదీనాకులు కూడా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పుదీనా అనేది బాగా పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. పుదీనా నచ్చని వాళ్ళు కూడా చాలా అయితే ఇష్టంగా తినేస్తారు.
ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాక ఒక గుప్పెడు దాకా, లేదు అంటే మీరు తీసుకున్న క్వాంటిటీకి అడ్జస్ట్ చేసుకోండి పచ్చి కొబ్బరి ముక్కలు. నేనైతే ఒక గుప్పెడు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వాష్ చేసేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకుంటే త్వరగానే సాఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాత అయితే వెల్లుల్లి వేసుకొని మరో ఒక నిమిషం పాటు ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం సిమ్లో వేయించుకున్నామంటే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఎంత బాగా వేయించుకుంటే పచ్చడి అనేది అంత కమ్మగా ఉంటుంది. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకైతే మనం ముందుగా వేయించుకున్న పప్పులన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలానే పుదీనాను కూడా వేసేసుకున్నాక రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కచ్చపచ్చగా అయితే పల్సిచ్చి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరో ఒక నిమిషం పాటు పల్సిచ్చి మిక్సీ పట్టేసుకున్నామంటే పచ్చడి అయితే అచ్చంగా రోట్లో మనం ఎలా చేసుకుంటామో అలానే ఉంటుంది పక్కాగా. ఇదైతే ఆపి ఆపి మిక్సీ పట్టుకోవడం వల్ల సేమ్ అదే విధంగా ఉంటుంది రోట్లో నూరినట్టుగా. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ దాకా మినప్పప్పు, అలానే పావు స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. ఇంకా మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ పప్పులు అనేవి పచ్చడిలో మంచి టేస్ట్ ఇస్తాయి, కమ్మగా ఉంటుంది. ఇవి వేయించుకున్నాక పచ్చడిని ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నేను క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను కాబట్టి పచ్చడి కొద్దిగానే అయింది. పుదీనా అనేది చూడ్డానికి ఎక్కువ అనిపిస్తుంది కానీ వేయించాక చాలా తక్కువ అయిపోతుంది కాబట్టి క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువగా తీసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడే అసలు కథ మొదలైందండి. ప్లేట్ తీసుకొని వేడి అన్నం పెట్టుకోవాలి. ఆహా, ఇప్పుడైతే పైన ఈ విధంగా నెయ్యి వేసుకొని ఆ పచ్చడిని కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం నెయ్యి మనం పెట్టుకున్న వేడి అన్నం పచ్చడి కలిగి కలిసేలాగా బాగా చేత్తో ఈ విధంగా కలిపేసుకొని ఒక ముద్ద తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఆహా ఎంత బాగుంటుందంటే మాటలతో కాదు. ఒకసారి మీరు ట్రై చేసి తిన్నారంటే ఖచ్చితంగా అయితే నాకు కమెంట్ చేస్తారు, అంత టేస్టీగా అవుతుంది పచ్చడి అయితే. అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.